కార్ కవర్ అవుతున్నాయి
లేదు సార్, అందుకని సతీష్ వెనకరా.
ఒకటి ముందుగా తీసుకోండి.
నేను అదే నాకు
అదే లాంగ్ బెల్ కనబడదు.
సార్ ఒక్క సెకండ్ సార్.
నువ్వు అరగాకనా.
ఎస్సిబి తిరుపతి టీంకి వచ్చిన ఖచ్చితమైన ఆదా ఇన్ఫర్మేషన్ మీద ఈ బొదనాం టోల్ ప్లాజా దగ్గర ఎన్హెచ్ సిక్స్టీన్ మీద మా ఎస్సిబి టీమ్, గూడూరు టీమ్ ఈ వాహనాలు తనిఖీ చేయడం జరిగింది.
కొంచెం గట్టిగా.
దీంట్లో రెండు వాహనాలు, రెండు కార్స్, ఐదు మంది ముద్దాయిలు ఎనభై కేజీల గంజాయిని ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్న క్రమంలో మేము పట్టుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈ ప్రశాంత్ రెడ్డి అనే అతను మెయిన్ ముద్దాయి, అలాగే పరమేష్. వీళ్ళిద్దరి మీద గతంలో హైదరాబాద్లో ఉప్పల్ ఎక్సైజ్ స్టేషన్లో మరి చాదర్గుట్ట స్టేషన్లో రెండు గంజాయి కేసులు నమోదై ఉన్నాయి. అలాగే బొంత ప్రసాద్, ఇతను నల్గొండ టౌన్కి సంబంధించిన అతను, ఇతనికి ఇతని మీద కట్టంగార్ పోలీస్ స్టేషన్లో కూడా ఒక గంజాయి కేసు నమోదై ఉంది. ఈ దాసర్ల శేఖరు, ఇతను శంషాబాద్ మండల్ సంగీగూడ విలేజ్ సంబంధించిన అతను. అలాగే నరేష్, వీళ్ళిద్దరూ డ్రైవర్స్ కింద యాక్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ హైదరాబాద్ నుంచి రెండు బండ్లలో ప్రయాణమై ఈ గంజాయి కొనుగోలుకి వీళ్ళు నర్సీపట్నం శివారు ప్రాంతాల్లో వెళ్ళి అక్కడ ఒక ముద్దాయిని, అక్కడ ఒక అతన్ని కాంటాక్ట్ అయ్యి అప్పన్న అనే అతన్ని, అతనికి నాలుగు లక్షల రూపాయలు నగదు అందజేసి ఎనభై కేజీలు గంజాయిని తీసుకుని ఇది కర్ణాటక రాష్ట్రంలో రామ్నగర్ జిల్లా చెన్నపట్నం దగ్గర ఉన్న ఒక అతనికి ఇది డెలివరీ ఇవ్వాల్సి ఉంది. ఆ క్రమంగా మేము పట్టుకోవడం జరిగింది. ఈ గంజాయికి మొత్తం మార్కెట్ ధర పదహారు లక్షల రూపాయల దాకా ఉంటుంది. ఇందులో ఈ రెండు కార్ల వివరాలు grey colour Maruti Suzuki Dzire car, అలాగే బొలెనో కారు, ఈ రెండింటిని సీజ్ చేయడం జరిగింది.
Nellore లో మొట్టమొదటిసారిగా ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి పీఆర్పీ చికిత్స. Sagar hospital doctor P Preetham consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు మోకాలు, భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ, ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation, varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స, థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ అబ్లేషన్ చికిత్స. మా ప్రత్యేకతలు డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
ఈ దాడుల్లో ఎస్ఈబి టీమ్ విశేషంగా కృషి చేసినారు. ఈమె తక్కువ టైంలో అందరినీ పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా సిఏ విజయ్ కుమార్, ఎస్ఐ శేషమ్మ, కిరణ్ సింగ్, రమేష్, ప్రసాద్, కృష్ణయ్య, భాష, ఆనంద్ బాబు, రామ్ ప్రసాద్ వీరిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. అలాగే గత రెండేళ్లలో పర్టికులర్లీ ఈ ఇయర్లో మనము చూసుకుంటే S E B Tirupati team sixty cases వరకు గంజాయి కేసులు పెట్టడం జరిగింది. ఐదు ఐదు వందల ఒక కేజీలు point six five gram K Gs వరకు సీజ్ చేసి రెండు వందల యాభై మంది ముద్దాయిలను ఐడెంటిఫై చేసి నూట అరవై నాలుగు మందిని అరెస్ట్ చేసినాము. అలాగే పోలీస్ టీం నుంచి కూడా నలభై మూడు కేసులు రిజిస్టర్ చేసి six ninety one K Gs seize చేయడం జరిగింది. రెండు వందల ఇరవై తొమ్మిది మంది ముద్దాయిలను ఐడెంటిఫై చేసి వన్ ఎయిటీ వన్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ టోటల్ హైవే మీద అలాగే లోకల్గా ఈ పెడ్లర్స్ వాళ్ళ మీద కూడా షీట్స్ ఓపెన్ చేసి గట్టి చర్యలు తీసుకుంటున్నాము. అలాగే ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ రైడ్స్ కంటిన్యూ చేసి ఈ ట్రాన్స్పోర్టేషన్ లేకుండా పక్క రాష్ట్రాలకి గట్టి చర్యలు తీసుకుంటాం. అంటే ఇప్పుడు మీరు చూడండి, ఇది ఇన్ఫర్మేషన్ బేస్డ్ వెళ్తాం. ఇప్పుడు మా వాళ్ళకి అక్కడ కొంచెం సోర్స్ మీద వర్కౌట్ అయింది. ఇక్కడ లోకల్ కాలేజెస్లో కూడా మేము డ్రగ్ డిస్పోజల్ కమిటీ, ఇదే డ్రగ్ అవేర్నెస్ కమిటీస్ అవన్నీ సెటప్ చేయడం జరిగింది. మేము కాలేజెస్తో మళ్ళీ ఒకసారి కాంటాక్ట్ అయ్యి కొంతమంది స్టూడెంట్స్, డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ వీళ్ళ మీద ప్రత్యేక నిఘా పెట్టి వాళ్ళ నడవడిక మీద ఏదైనా తేడా ఉంటే వాళ్ళని విచారించి ఈ ఈ రాంగ్ పాత్కి వాళ్ళని వెళ్లకుండా మేము అన్ని చర్యలు తీసుకుంటాం. ఎవరైనా దీ తీవ్రంగా దీంట్లో ఇన్వాల్వ్ ఉంటే యాజ్ పర్ యాక్ట్ మనము కేసెస్ రిజిస్టర్ చేస్తాం. బట్ ఎనీహౌ మేము లోకల్గా కూడా వెరిఫై చేస్తాం.